నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నందు కేఎస్ఆర్ కార్ సర్వీస్ సెంటర్ను సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సెంటర్ నిర్వాహకులు ఎండి సునీల్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
మా కస్టమర్స్కి అందరికీ ధన్యవాదాలు. నా పేరు సునీల్ రెడ్డి. నూతనంగా రామ్జీ నగర్ పదో వీధి ఆపోజిట్లో మనం కేఎస్ఆర్ కార్ సర్వీసెస్ అని నూతనంగా ప్రారంభించాం. ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు కస్టమర్స్, ఫ్రెండ్స్ అందరూ మమ్మల్ని ఆదరించారు. అదేవిధంగా ఇంకా కూడా మాతో మీ జర్నీ అదేవిధంగా సాగాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మన దగ్గర all services available. Water service ఉంది, కార్ మెకానికల్ ఉంది, వీల్ అలైన్మెంట్ ఉంది, టింకరింగ్ ఉంది, పెయింటింగ్ ఉంది. ఇన్ కేస్ మీరు మా దగ్గరికి రాని పక్షంలో మేమే మీ ఇంటికి వచ్చి కూడా వెహికల్ రిసీవ్ చేసుకునే పరిస్థితులు కూడా ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాయి ఈ సేవలన్నీ. ఎనీ టైం మీరు కాల్ చేయండి, ఇంక్లూడింగ్ సండే ఆల్సో, ఆదివారం అయినా పర్లేదు, ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాం. ఇన్ని రోజులు మాకు మీరు చాలా సపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా ఇంకా కూడా మాకు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించాలి. మా స్టాఫ్ నేను ఏ విధంగానో ఏ విధంగా మీకు అందుబాటులో ఉంటారో మా స్టాఫ్ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మన దగ్గర ఎక్స్పీరియన్సెస్ పర్సన్స్ ఉన్నారు. అన్ని విధాలుగా అన్ని రకాలుగా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని సర్వే చేసి దాన్ని క్లియర్ చేసి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీకు వెహికల్ అందజేసే బాధ్యత మా కేఎస్ఆర్ కార్ సర్వీసెస్ టీమ్ది. మరీ మరీ కోరుతున్నాం, మీ సహాయ సహకారాలు అదేవిధంగా నాకు కొనసాగాలని కోరుకుంటూ అభివందనాలు అందరికీ.
సార్ సార్ అవును sir.
So మన షాప్ పేరు వచ్చండి కేఎస్ఆర్ వాటర్ వాటర్ సర్వీస్ సెంటర్ అండి. ఇక్కడ అన్ని సర్వీసెస్ ఉంటాయి. అంటే కార్ వాష్ నుంచి car painting, detailing cum car mechanic service.
Tinkering
అంటే ఈ కార్లో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ Tinkering అంటే కారుకి ఏం డెంట్స్ ఉన్నా కానీ టింకరింగ్ వర్క్స్ కానీ అన్నీ ఉంటాయి, అందుబాటు రేట్లో ఉంటాయి కస్టమర్కి.
tinkering tinkering.
వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం రాలేము వెహికల్, ఇక్కడ రాలేకపోతే మీ దగ్గరికే అంటే మీ ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళ సర్వీస్ తీసుకొని ఇక్కడికి వచ్చి రిపేర్ చేసి మళ్ళీ డెలివరీ చేస్తారు. సో దాని గురించి సంబంధించి కూడా వాళ్ళు అన్నీ మిమ్మల్ని కాంటాక్ట్ చేసి ఏమి ఉంటే ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ క్లియర్ చేస్తారు. సో మంచి సర్వీస్ సెంటర్ ఇది. ఎందుకంటే నాకు పదిహేను ఏళ్ళ నుంచి అతనితో ఆ, అనుబంధం ఉంది ఈ కార్ సర్వీస్ సెంటర్తో కూడా. ఎందుకంటే నేను నా కార్లు రెగ్యులర్గా ఇక్కడే ఎన్ని రోజులు సర్వీస్ చేపిస్తాను, వాళ్ళకి సజెషన్ తీసుకుంటాను కాబట్టి నా కార్ కూడా చాలా బాగుంది ఇప్పటికి. సో మీరు కూడా అందరూ అతను ఆశీర్వదించి అతని అభివృద్ధికి సో- ఆ, తోడ్పడాలని కోరుకుంటూ నమస్కారం, thanks.
ఇదే విధంగా మళ్ళీ
రామ్జీ నగర్ పదో వీధికి ఎదురుగా విష్ణుభవన్ అనే హోటల్ ఉంది. దానికి ఆపోజిట్గా ఉండే కార్ వా- కార్ వాష్ మెకానిక్ సర్వీస్ షాపే. సో విష్ణుభవన్ ఆపోజిట్ అండి, Ramji Nagar tenth street opposite, Ramji Nagar tenth street opposite అండి, Opposite కేపీఎన్ ఫ్రెష్ కూడా ఎదురుగా ఉంటుంది.
Opposite.
అంటే ఇంకా ఇండికేషన్ కావాలంటే K P N fresh children's park, K P N fresh opposite.
Yes sir. Yes sir.
ఓకేనా?
సర్వీసింగ్ సెంటర్ పేరు.
ఆ, సునీల్ నాకు మంచి ఫ్రెండ్. గత పదిహేను ఏళ్ళ సంవత్సరాల నుంచి అతను ఈ ఫీల్డ్లో ఉన్నాడు. ఆ, ఈ మెకానిక్ సర్వీస్ కానీ, లేకపోతే వా కార్ వాష్ కానీ, అలైన్మెంట్ కానీ, ఈ సర్వీస్ అన్నింటిలో ఉన్నాడు. చాలా అంటే వాళ్ళ సర్వీస్ ఎలాగ ఉంటుందంటే నేను ఆల్రెడీ అనుభవం ఉంది నాకు. ఎందుకంటే నేను రెగ్యులర్గా నా కార్ సర్వీస్ కూడా వాళ్ళ దగ్గరే చేయిస్తుంటాను. సో వాళ్ళు చాలా బాగా అంటే కస్టమర్ రిసీవ్ చేసుకోవడం కానీ, ఆ కస్టమర్ని ఎలా వాళ్ళు ఏ విధంగా చేయాలి, ఎట్లా ఏమైనా ఉంటే కానీ, అంటే క్వాలిటీగా ప్లస్ ఇంకోటి సర్వీస్ కూడా మనకి అందుబాటులో ఉండేటట్టు వాళ్ళు చాలా అద్భుతంగా చేస్తారు. ఆ, ఇంతకుముందు ఎలాగైతే మీరు అతనికి ఇంకో వాష్ సర్వీస్ చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా అతను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ విధంగా అతను ఈ బ్రాంచే కాకుండా ఇట్లాగా ఇలాంటి బ్రాంచ్లు ఇంకా కూడా మిగతా దగ్గర కూడా పెట్టాలి. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా సర్వీస్ రావాలి. ఎందుకంటే ఇతని సర్వీస్ చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను గమనించాను, అంటే ఇప్పుడు ఏదైనా ఉందనుకోండి, ఒక మెకానిక్ ఏం చెప్తారంటే ఇట్లా చేయండి, ఇట్లా ఇట్లా చేయండి అని ఒక రోజు ఎక్స్ట్రా చెప్తారు. అంటే చెప్పడు, పర్లేదండి ఇది బాగుంటుంది, దీంతో రన్ అవుద్ది అని చెప్తాడనమాట. అంటే ఆ సజెషన్స్ కూడా కస్టమర్లకి అతను ఇస్తారు. అంటే ఏదో మనం డబ్బులుగానే చూడడం అనమాట. అతను మన కస్టమర్ని మనం పోగొట్టుకోకూడదు, వాళ్ళ దగ్గర నుంచి మనం ఆ, మంచి పేరు ఉండాలి, ప్లస్ ఏంటంటే సర్వీస్ ఇవ్వాలి.
Robert.
అంటే ఆ కస్టమర్ వస్తే ఇంకో నలుగురు తీసుకొస్తాడని అతను నమ్మకం అనమాట. అతను ఆ విధంగా మెయింటైన్ చేయబట్టి ఇప్పుడు అతను కొత్తగా పెట్టగలుగుతాడు. అంటే ఇంతకుముందు అతను భాగస్వామిగా ఉన్నాడు, ఇట్లా భాగస్వామి కాకుండా అతను అంటే ఓన్గా, ఎందుకంటే అతనికి ఆ స్టాండ్ రాకుండా కారణం అంటే కస్టమర్లు ఉండబట్టే.
Own
ఇప్పుడు ఇంతమంది ఈరోజు వచ్చారంటే ఇక్కడ కారణం ఏంటంటే అతనికి ఆ స్టెబిలిటీ క్యాపబిలిటీ ఉంది కాబట్టి ఆ, ఉంది కాబట్టి రాగలుగుతున్నారు ఇప్పుడు అందరూ.
own customer
సో కాబట్టి మీరు అందరూ కూడా ఇది గమనించి అతనికి మీరు తోడ్పడాలని, ఇట్లా ఇంకా ఈ స- సర్వీస్ సెంటరే కాదు ఇంకా కొన్ని దగ్గరలో అతను పెట్టాలని, ఇంకా పెంచాలని కోరుకుంటూ నా అతనికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బ్రాంచీలు పెట్టాలని.
అందరికీ ధన్యవాదాలు. ఓకేనా?